మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. మహాదేవ నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
సో రెండు వేల ఇరవై ఆరు Kumbha Rasi వారికి సంబంధించి ధనపరంగా వీళ్ళకి ఎటువంటి లోటు ఉండకూడదు, అనుకున్న పనులు ముందుకెళ్ళాలి, ఆర్థికంగా బలంగా ఉండాలంటే మంచి మంచి పరిహారాలు స్పెషల్లీ వీళ్ళ కోసం ఏమైనా ఉంటే తెలియజేయండి.
Kumbha Rasi వారికి గడిచిన రోజులు ఎంతో అత్యంత అద్భుతాలు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు వరకు, ఆగస్టు ముందు జూన్ జూలై వరకు అనుకోండి. ఎప్పుడైతే ఆగస్టు వచ్చిందో జూన్ జూలై ఆగస్టు నుండి తీవ్రమైనటువంటి నరఘోష అధికమైంది వీరికి. శత్రు సమస్యలు, కొంచెము బ్లడ్ రిలేటెడ్ ఇష్యూస్ రావడము, అధికంగా అధికంగా నెగిటివిటీ అనేటువంటిది వీరికి కొంత ఇబ్బందికరంగా ఉండడము, అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళలేక ఇబ్బంది కలిగే సందర్భాలు, కొంత వేడి వస్తువుల వల్ల ఇబ్బందులు. అంటే మొన్న ఏం జరిగిందంటే చిన్న ఇన్సిడెంటు, మన అప్పడాలు గోలిస్తూ ఉంటుందట ఆమె, అదే అదే లైక్ అదే వాళ్ళ ఇంట్లో అప్పడాలు గోలిద్దామనేసరికి దానిలో వేశాక ఏదో లైక్ పగలడము టప్పు ఏదో అయ్యి ఆయిల్ చిల్లి ముఖం మీద పడింది. ఆయిల్ చిల్లింది, తన ముఖంపై ఇట్లా పడింది. ఏకదం అసలు మామూలుగా ఉండదు. అయ్యో అని చెప్పి ఆయన కడుక్కుంది. అంటే వారి వారి జాగ్రత్తలు వారు తీసుకున్నప్పటికీ కూడా ఒక వన్ ఆర్ టూ డేస్ తర్వాత లైట్గా అక్కడ ఆ స్కిన్ పై వాటర్ రిలే వాటర్ మన బబుల్స్ వచ్చేసినాయి పాపం. అర్థమైందా? ఆ రోజు ఏం కాలే, next day next day three డేస్లో అది ఇంప్రూవ్మెంట్ అయ్యి అక్కడ ఆ ప్లేస్ మట్టుకు ఇట్లా ఉబ్బినట్టుగా అయ్యి అందులో వాటర్ జామ్ అయిందట. అయ్యో అనుకున్నా. వీరు చిన్న మాట మూలకంగా పెద్ద ఎత్తున లాస్ అయినటువంటి దాఖలాలు వీరు కావచ్చును, వీరితో పాటుగా వచ్చినటువంటి మరొక మనిషి కావచ్చును.
చెప్పలేం కదా. ఇప్పుడు మన ఇద్దరం కలిసి వెళ్తున్నాం, ఏదో నీకు కొంత కోపం తక్కువ ఉంటుంది కావచ్చును, ఎవడో బైక్ పై వెళ్తున్నాడు, వాడు సడన్గా దాకిచ్చాడు నీకు, అన్న సారీ అన్న అన్నాడు, పర్వాలేదు అన్నావు. నీ వెనక కూర్చున్నాడు, ఏమ్రా ఏమనుకుంటున్నావు, కళ్ళు నెత్తికెక్కాయా, అయిపోయా. అంటే ఇలాంటి సిచ్యువేషన్ మూలకంగా నీ ఈపు వలుగుతుంది, వాని ఈపు వలుగుతుంది. సో ఇలాంటి సందర్భాలు. అదేవిధంగా అప్పులు అధికంగా అవ్వడము, గొడవలు అధికంగా అవ్వడము, అదేవిధంగా ఇంకా ఇది ఇట్లాంటి ఇష్యూస్, అయ్యో హీటర్ రిలేటెడ్ కానీ ఏదైనా చెప్పలేము. ఇక మరొక విషయము ఏమిటయ్యా అంటే, మొన్న అక్కడ వాషింగ్ మెషిన్ పేలింది అని చెప్పి వచ్చింది. ఇవే సందర్భాలు. అంటే నేను పేరు చూసా, వారిది ఎవరింట్లో ఎక్కడ అని చెప్పి నైన్ డాష్ లైక్ ఇట్లాంటి ఎవరింట్లో అని, వారిది కుంభరాశి. సో అలాంటివి కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్, అంటే కొన్ని సాహసాలుగా అబ్బో తుట్టిలో తప్పిన ప్రమాదాలు అనేటువంటివి వీరి జీవితంలో ఎదురవుతున్నాయి ప్రజెంట్ స్టిల్ ఈ మూడు నెలల నుండి. ఓకే, ఈ మూడు నెలల నుండి త్రుటిలో తప్పిన ప్రమాదాలుగా వీరి జీవితం అనేటువంటిది ఉన్నది. కానీ వీరికి ఒక అదృష్టమైనటువంటి విషయం ఏమిటి అంటే, సొంత నక్షత్రంలోకి రాహువు వెళ్ళడం జరిగింది. రాబోయే ఆరు నెలల్లో రెండు వేల ఇరవై ఆరు జనవరి, ఫిబ్రవరి, March, April, May, June also ఈ ఆరు నెలల్లో వీరికి ఒక వివాహం జరగ జరగడం ఉండొచ్చును. అదేవిధంగా లైక్ బిజినెస్ ఏమైనా డౌన్ఫాల్ ఉంది అని అనుకునేటువంటి వారికి టాప్ పోస్ట్కి వెళ్ళొచ్చును. ప్లేస్ చేంజ్, స్థాన చలనం అయితే ఉంది. వస్తువులు కొనే పరిస్థితి ఉంది. దీనికి తోడు వీళ్ళ అమ్మగారికి కొంత ఆరోగ్య సమస్య వచ్చే పరిస్థితి ఉంది. ఇంకను చూసుకున్నట్టయితే కుంభరాశి వారికి ఇంటా బయట చిరాకు కలిగించే సందర్భాలు, చెడు వ్యసనాలు ఏర్పడము, చెడు వ్యసనాలు కలిగినటువంటి వారి నుండి వీరికి కొంత ఫ్రెండ్స్గా ఉండడము, వారే వీరితో ఫ్రెండ్స్గా మూవ్ అవ్వడము, అలాంటి సందర్భాలలో మనం ఉన్నా మన పేరు బయటికి రావడము, మనం ఏం తీసుకోకున్నా కూడా మన పేరు బయటకు వస్తుంది. అదేవిధంగా పోలీస్ రిలేటెడ్ ఏదో ఒక కారణంగా మెట్లు ఎక్కే పరిస్థితి ఉంటుంది.
ఇంకనూ చూసుకున్నట్టయితే వాహన ప్రమాదాలు పొంచి ఉన్నవి, జాగ్రత్త ఇరవై ఆరులో. ఇంకా వీరికి కొత్త కొత్త అవకాశాలు, ఎవరైతే శతభిష నక్షత్రం కలిగినటువంటి వారు ఉన్నారో వీరికి మాత్రము చాలా అంటే చాలా అత్యంత అద్భుతమైనటువంటి ఆఫర్ రాబోతున్నది ఇరవై ఆరులో. మరి వీరు అంటే ఇన్ని విషయాలలో ఒకటే నేను చెప్పేది ఏమిటి అంటే, వ్యక్తిగత జాతకం వేరు, గోచారం వేరు. వ్యక్తిగత జాతకానికి సంబంధించింది ఎట్లా తెలుస్తుంది? మీరు పుట్టినటువంటి డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయాన్ని బేస్ చేసుకొని మనం చెప్పచ్చు. కానీ ఎవరైతే వ్యక్తిగత జాతకం కాకుండా వారి పేరు బలాన్ని చూసుకొని ఉంటున్నారో వారు వందకు రెండు వందల పర్సెంట్ ఫెయిల్ అవుతూ ఉంటారు, ఎక్కువగా సక్సెస్ ఉండరు. మరి అలాంటి వారి కోసమే జాతకం అనేటువంటిది లేకున్నా మనము ఒక జాతకాన్ని వారికి సృష్టించి ఇవ్వడం జరుగుతుంది. అలాంటి సందర్భాలలో తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే కుంభరాశి వారు ఉంటారో వారికి జాతకం అంటే డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ఉంది అనుకుంటే చాలా అద్భుతం. వారికి జరిగినటువంటి సందర్భాలు జీవితంలో జరిగేటివి, రేపు జరగబోయేది కళ్ళకు కట్టినటువంటి విధంగా మనం చెప్పవచ్చు. ఈ పని అవుతుందా కాదా, అయితే ఏ సమయానికి అవుతుంది, ఏ సమయానికి కాదు, ఇలాంటి సందర్భాలు, ఇలాంటి సిచ్యువేషన్స్ మనం చెప్పేయచ్చు. లేదు అంటే కూడా మనం ఎంతోమందికి చెప్పాం కనుక అది గమనించుకోండి. తప్పకుండా కుంభరాశి వారు ధనపరమైనటువంటి కలిసి రావాలి అనుకుంటే అధికంగా వీరు అర్ఘ్యం విడిచిపెట్టాలి. అర్ఘ్యం ఎవరికి విడిచిపెట్టాలయ్యా అంటే ఈ యొక్క కుంభరాశి వారు దత్తాత్రేయ స్వామికి, దక్షిణామూర్తికి ఇద్దరికి వారి యొక్క శ్లోకాలు చదవాలి, విడిచిపెట్టాలి. సుమారు ఒక పదకొండు సార్లు పదకొండు సార్లు దక్షిణామూర్తి శ్లోకం చెప్పాలి. ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క అర్ఘ్యం విడిచిపెట్టాలి తులసి చెట్టు దగ్గర, లేదా ఒక ప్లేట్లో అర్ఘ్యం విడిచిపెట్టి నీటిని మొత్తం తులసి చెట్టుకు పోయాలి తీసుకెళ్ళి. అదేవిధంగా కుంభరాశి వారు అధికంగా ఆంజనేయ స్వామికి సింధూరార్చన, తమలపాకులను సమర్పిస్తూ ఉండండి. మీ జీవితంలో ఎన్నడూ చూడలేని ఒక అద్భుతమైనటువంటి ఫలితాన్ని చూస్తారు.
ఓపెన్ ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఖచ్చితంగా తమలపాకుల చెట్టు మీ ఇంట్లో పెట్టుకోండి, మీకు సూపర్ కలిసి వస్తుంది. అదేవిధంగా తమలపాకు మాల హనుమానుకు సమర్పించండి. అదేవిధంగా పాన్, మీఠా పాన్ ఉంటుంది కదా, అది స్వామివారికి సమర్పించండి. ధనపరమైనటువంటి ఇబ్బందుల నుండి దూరం కావడానికి స్వామికి సమర్పించి ఒక గంట రెండు గంటల తర్వాత మళ్ళీ దాన్ని మీరే తీసుకొని తినండి, తాంబూలం ఆస్వాదించండి. చాలా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది కుంభరాశి వారికి ధనపరమైనటువంటి. ఇంకను కుంభరాశి వారు వారు వారి నోటిని అదుపులో పెట్టుకోవాలి. ఇది ఒక రెమెడీ. ఇది క్రిటిసిజంగా మాట్లాడడం కానీ, మనిషిని తీసి పారేసినట్టు మాట్లాడడం కానీ, లేని మనిషి గురించి తప్పుగా మాట్లాడడం కానీ, తప్పుగా ప్రచారం చేయడం కానీ, ఇక్కడ ఎక్కడ అక్కడ ఇక్కడ విషయాలు చెప్పడం కానీ, వాడు ఒక్క తప్పు చేస్తే పది తప్పులు చేశాడు అన్నట్టుగా మీరు సృష్టించి చెప్పడం కానీ చేయడం ద్వారా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. సో ఓవరాల్గా ఏది ఏమైనప్పటికీ కూడా కుంభరాశి వారు వ్యక్తిగత జాతకం ఉన్నది అనుకుంటే మీ దగ్గర అమృతం ఉందనుకోండి. వ్యక్తిగత జాతకము అనేటువంటి అమృతము. మరి ఆ అమృతాన్ని కరెక్ట్గా స్వీకరించాలి. ఆ అమృతాన్ని మీకు ఇచ్చేటువంటి గురువు కూడా అద్భుతంగా ఉండాలి. ఏదో ఎక్కడికో వెళితే అది ఎవరైనా చేసేది, అది కాస్త విషయమైందనుకో పరిస్థితి ఇబ్బందులుగా ఉంటుంది. కనుక కుంభరాశి వారు మనం చెప్పినటువంటి ప్రిడిక్షన్స్ చేసుకోండి. చేస్తూ ఒకసారి మీరు నన్ను కలిసేటువంటి సమయం ఆసన్నమైంది అనేది గుర్తుంచుకోండి.
ఓవరాల్గా రెండు వేల ఇరవై ఆరులో ఈ రాశి వాళ్ళందరికీ ధనపరంగా కలిసి రావాలంటే ఏం చేసుకోవాలి అద్భుతంగా వివరించారు.